నమస్తే, welcome to AK news. ముందుగా హెడ్లైన్స్. భావితరాలు గర్వపడేలా డోన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం. డోన్ పట్టణంలో నిర్వహించిన ఆర్య వైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి బుగ్గన వెల్లడి. లేనిపోని హామీలతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి విమర్శలు. 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపణ. కుప్పం మున్సిపాలిటీ లక్ష్మీపురంలో వైసీపీ కార్యకర్తలపై టీడీపీ నేతల దాడి. 25వ వార్డు కౌన్సిలర్ మణితో పాటు పలువురికి గాయాలు. పిఎస్ మెడికల్ కాలేజీకు తరలింపు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజలకు పిలుపునిచ్చిన ఖమ్మం లోక్సభ నియోజకవర్గ ఎన్నికల సాధారణ పరిశీలకులు. సమాజాభివృద్ధిలో ఆర్యవైశ్యుల పాత్ర కీలకమని ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ అన్నారు. డోన్ పట్నం వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఆర్యవైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి బుగ్గన మాట్లాడుతూ వాణిజ్యం, రాజకీయ రంగాలకు సమాజంలో చిన్నచూపు అని, రాజకీయం ఓ సామాజిక బాధ్యత అని అంత సులభం కాదన్నారు. డోన్లో గత 5 ఏళ్ల పాలనలో శాంతి భద్రతలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. 2014, 2019లో నన్ను మీ బిడ్డగా భావించి ఓటేయడం వల్లే ఇవన్నీ చేసుకోగలిగా. భయంకరమైన కోవిడ్ సమయంలో ప్రజల కోసం తిరిగామన్నారు. కుటుంబానికి దూరంగా గడుపుతూ ప్రజాసేవకు అంకితమయ్యానని తెలిపారు. కన్యకా పరమేశ్వరి ఆలయాలను దేవాదాయ శాఖ పరిధిలోకి రాకుండా ఆర్యవైశ్యులే నిర్వహించేలా నిర్ణయం తీసుకుంది దివంగత వైఎస్ఆర్ అని గుర్తు చేశారు. రాబోయే ప్రభుత్వంలో ఆర్యవైశ్యులకు కళ్యాణ మండపం నిర్మిస్తామని హామీ ఇచ్చారు.
అక్కడ మున్సిపల్ ఆఫీసు ఎక్కడ వెంకటాయనపల్లి తీసుకుపోతుంది, ఆ రోజు నేను ఆపిన. సబ్ రిజిస్టర్ ఆఫీసు వెంకటాయనపల్లి తీసుకుపోతుంది, ఆ రోజు నేను ఆపిన. ఆపిన తర్వాత అవన్నీ తెచ్చి ఇక్కడ అద్భుతంగా కట్టిస్తే ఈరోజు పచ్చి అబద్ధం. నేను మున్సిపల్ ఆఫీస్ తీసి వేరే పర్పస్ ఇస్తాను, ఎందుకు ఇస్తాను? నన్ను ఎంతో మంది పాతపేట ట్రేడర్స్ అడిగితే మీరే ఆలోచించుకోండి, మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒక ప్లాన్ రండి, ఆ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పిన నేను. మున్సిపల్ ఆఫీస్ ఏమిటి వాడతారో మీరు చెప్పండి, నాకు ఏ విధంగా వాడతారో మీ ఒపీనియన్ ఏం చెప్పండి చేస్తా అంటే ఎంత అన్యాయమైన మాటలు మాట్లాడతారు అసలు, అదే ఆశ్చర్యకరంగా ఉంటుంది అన్నమాట.
ఆర్ఓబి ఫ్లైఓవర్ ఇంక ఇప్పుడు ఏం కొత్తగా వీళ్ళు వచ్చి ఇప్పుడు డోను చాలా సురక్షితమైన ప్రాంతం చేస్తారంట ఒకరు. ఇంకొకరు వచ్చేసి ఇది వ్యవస్థ బాగాలేదంటే వ్యవస్థను మారుస్తారంట. ఇంకా చూడండి, వ్యవస్థ మార్చేటోళ్ళు ఒకరు, సురక్షితమైన ప్రాంతం చేసేటోళ్ళు ఒకరు, మర్చిపోయినారు. అంటే బెల్లం అమ్మేటోళ్ళందరినీ సతాయించినది మర్చిపోయారు అప్పుడే అందరూ. అంగళ్ళ దగ్గర వసూలు చేసినదంతా మర్చిపోయారు. అసలు ఎందుకు ఫ్లైఓవర్ మామూలుగా ఆడ ఎక్కి ఈడ దిగాల్సినది ఇంత దూరం ఎందుకు వచ్చింది మీకు బాగా తెలుసు. అంటే ఒక ఎన్నికల్లో ఒకరు ఒక సామాజిక వర్గము సపోర్ట్ చేయనందువల్ల ఓటమి చెందడం వల్ల ఈ సామాజిక వర్గాన్ని సతాయిస్తామనేది కాన్సెప్ట్, అంతేనా? ఈరోజు అందరూ కూడా వ్యవస్థను మారుస్తారంట అండ్ ఏదో కాంట్రిబ్యూషన్ చేస్తారంట. అసలు మనము 2014లో కానీ 2019లో కానీ మనం ఏమన్నాము, ఇక్కడ ఉండే భద్రతా విషయాల్లో ఒక ఆడపిల్ల రాత్రి 9 గంటలు ట్యూషన్ నుంచి ఇంటికి పోతే కూడా కన్నెత్తి, కామెంట్ కాదు కదా, కన్నెత్తి చూసే ధైర్యం కూడా ఉండకూడదు, అటువంటి వ్యవస్థ పెట్టాలని అన్నాం. దాదాపు రీచ్ అయినాం. ఒక వ్యక్తి
మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు మానుకోట జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బీఆర్ఎస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో శనివారం మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలలో అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందడం జరిగిందని, రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు మాఫీ చేస్తారని దేవుళ్లపై ప్రమాణాలు చేయడం సిగ్గుచేటని తెలుపుతూ పార్లమెంట్ ఎన్నికల అనంతరం త్వరలో గ్రామ పంచాయతీ ఎంపీటీసీ, జడ్పీటీసీ మరియు ఇతరత్రా ఎన్నికలు అయిపోగానే రుణమాఫీ అనే హామీని తుంగలో తొక్కడం జరుగుతుందన్నారు.
బావిలో నీళ్లు కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక మాఫియా నడిపిస్తారు. తొర్రూరులో కూడా దందాలు నడిపిస్తున్నారు. నేను 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి ఈ దందాలు చేసేటోళ్ళను, అక్రమాలు చేసేటోళ్ళను, మాఫియా వాళ్ళను, సెటిల్మెంట్లనే దూరం పెడతాను. ఈ దూరం పెట్టిన వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్లో జమై మొత్తం దందాలు నడిపిస్తున్నారు. దయచేసి ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళ బుద్ధి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని, బీజేపీని ఓడగొట్టాలి. బీజేపీ కూడా వరంగల్ జిల్లాకి ఏం చేయలే, జీరో.
నేను ఎందుకంటున్నా అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి నిలబెట్టుకోలేదు. గ్యాస్ ధర పెంచారు, పెట్రోల్ ధర పెంచారు, నిరుద్యోగ యువకులకు ఇస్తారన్న మాట నిలబెట్టుకోలేదు, 15 లక్షలు ఖాతాలు ఇస్తారని చేయలేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ చేయలేదు, కోచ్ ఫ్యాక్టరీ మూతపెట్టారు. మామూలు స్టేడియం నేను భూమి రాష్ట్ర ప్రభుత్వం భూమి కొనుగోలు చేసి ఇచ్చింది ఎయిర్పోర్ట్, ఇంతవరకు దాన్ని క్లియరెన్స్ అయ్యలేదు డీజీఎం. గిరిజన యూనివర్సిటీ 10 ఏళ్ళు నానబెట్టింది. అదే తీరుగా ఆంధ్రకు 17 మెడికల్ కాలేజ్ ఇచ్చింది, కానీ తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. ఒక్కటి కూడా మనకి ఇంప్లిమెంట్ చేయలేదు. మేడారం జాతరను జాతీయ హోదా కల్పించాలని మేము చాలా సందర్భాలు చెప్పాము, పట్టించుకోలేదు. దయచేసి వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో వరంగల్ బాగుపడ్డది.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కాకుమాను మండలం కాకుమానులో బహిరంగ ర్యాలీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ బలసాని కిరణ్ కుమార్ పాల్గొన్నారు. ముందుగా కొండపాటూరు శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేయించుకుని అమ్మవారి దీవెన పొంది తదుపరి కాకుమానులో భారీ ర్యాలీలో పాల్గొన్నారు. శ్రీ బలసాని మాట్లాడుతూ వాలంటీర్లను అడ్డుకున్నంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని ఆపలేరని, సచివాలయాలు, RBK, PHC centres, digital libraries, Nadu Nedu schools అభివృద్ధిని చంద్రబాబు ఆపలేరని కాబోయే సీఎం జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో మాజీ ఎంపీ రావెల కిషోర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు.
మనం బయలుదేరి వెళ్ళినప్పుడు వాలంటీర్ తీసేశాడు అనుకుందాం, ఓకే. పెన్షనర్లు కూడా ఇబ్బంది పెట్టాడు, అది ఇబ్బంది లేదు. ఉదయాన్నే బయలుదేరి బయటకు వచ్చిందానే మొదట కనపడేది ఏదన్నా సచివాలయం కనబడుతుంది. సచివాలయం కనబడుతుంది, గుర్తొచ్చేది ఎవరు? ఎవరు గుర్తొస్తారు? అలాగే రెండు అడుగులు ముందుకేసి ఎదరికెళ్దాం. ఎదరికెళ్తే ఏమొచ్చుద్ది? ఆర్బీకే వచ్చిద్ది. అది చూస్తే ఎవరు గుర్తొస్తారు? ఎవరు గుర్తొస్తారన్నా? సరే, అది కాదని చెప్పేసి ఇంకొంచెం ముందుకు వెళ్దాం. విలేజ్ క్లినిక్, అది చూసినా కానీ ఎవరు గుర్తుకొస్తారు? జగన్ అన్న గుర్తుకొస్తారు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అమూల్ డైరీ పాల కేంద్రం చూస్తాం, అక్కడ జగన్ అన్న గుర్తుకొస్తాడు. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అన్నా నాడు నేటికి ముందు చాలా ఉన్నాయి అన్నా, మినీ గోడలు కూడా ఉన్నాయి, అవునా కదా? దాని తర్వాత ఇంకొంచెం ముందు వెళ్ళాం, డిజిటల్ లైబ్రరీలు ఉంటాయి. సరేలే కదా అని చెప్పి అన్ని దాటుకొని ఇవన్నీ కాదులే కదా అని చెప్పేసి పోలింగ్ కేంద్రానికి వెళ్దాం అనుకున్నాం. పోలింగ్ కేంద్రం ఎక్కడ ఉంటుందన్నా? ఎక్కడ? నాడు నేడు స్కూల్లో. ఆ నాడు నేడు స్కూల్లో కూడా లోపలికి వెళ్ళాం. సరే అది కాదనుకోని పోలింగ్ కేంద్రం లోపలికి వెళ్ళాం. పోలింగ్ కేంద్రం లోపల పైన ఉంటుందన్నా? కింద పైన ఫ్యాన్ కింద ఫ్యాన్ గుద్దులే గుద్దులు. ఏనా నీకు ఒకటే చెప్తున్నా, ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నా నేను.
10 ఏండ్ల బీఆర్ఎస్ పాలన సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా నిలిమి చెందిన బీసీలంతా ఏకమై బీసీ బిడ్డ కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. తాండూరులో జరిగిన ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారని అన్నారు. 24 గంటల విద్యుత్, రైతు పెట్టుబడి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ తదితర పథకాలను తీసుకువచ్చి ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని అన్నారు. అనంతరం చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ తాండూరులో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆశీర్వాద సభను చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందని అన్నారు.
కాంగ్రెస్ కి ఓటు వేయకుంటే, కాంగ్రెస్ కి ఓటు వేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్పిన. మరి నేను చెప్పిన విధంగానే ఇప్పుడు గోవింద, అన్నీ గోవింద. అవునా? రుణమాఫీ 2 లక్షల రూపాయలు గోవింద, రైతు బంధు, వరి పండించిన వాళ్ళకి 500 బోనస్
గోవిందా
కౌలు రైతులకు 12,000, మా పింఛన్లు 4,000 అని చెప్పింది, మా అక్కలకు ఆడబిడ్డలకు 2,500, మా బిడ్డలకు స్కూటీలు, తులం బంగారం.
గోవిందా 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 గోవిందా
అందుకే ఆ రోజే చెప్పిన, గోవింద రే గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద అనుకున్నామా లేదా?
గోవిందా.
మరి ఇదంతా గోవింద. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఆ రోజు.
తాండూరు సేట్ల దగ్గరకు వస్తుంది. ఇక్కడికి వచ్చి అప్పు తీసుకొని పోయి విత్తనాలు వేసుకొని పంట పడినాక మళ్ళీ ఇక్కడనే పంట తీసుకొచ్చి అమ్ముతుంటే, అట్లాంటిది కేసీఆర్ కు ఆలోచన వచ్చి రైతులకు పెట్టుబడి ఇవ్వాలని ఎకరాకు 10,000 ఇచ్చి దేశంలో అందరికి ఆదర్శంగా కేసీఆర్ నిలబడ్డా లేదా ఒక్కసారి ఆలోచించండి. రైతన్నలందరూ ఇంటికి పోయి ఆలోచించండి. రైతులు చనిపోతే పలకరించిన వాళ్ళు ఉండకుండ్రి. ఒక సైడ్ చనిపోయినందుకు ఏడవాలన్నా, అప్పులు కట్టలేక ఏడవాలన్నా నా కుటుంబం బాధపడుతున్న తరుణంలో 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించిండు వారం రోజులన్నా. అదే కేసీఆర్. ఒక్కసారి ఆలోచించండి. ఆడబిడ్డల పెళ్లి చేస్తే అన్నదమ్ముల ముఖం చాటేసే దినాలు. అట్లాంటిది ఆడబిడ్డ పెళ్లి అయితే 1,00,000 రూపాయలు ఇంటికి పంపించండి కేసీఆర్. దయచేసి ఇంటికి పోయి ఆలోచించండి. అదే కాదు, కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడబిడ్డ పుడితే 13,000, అబ్బాయి పుడితే 12,000 ఇచ్చి ఇంటి వరకు బండిచ్చి పంపించినాడు కేసీఆర్ గారు. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒకటి ఒకటి కాదు, ఇంటికి పోయి ఆలోచించుకొచ్చిండని.
రచ్చుమర్రి గ్రామంలో ఈరోజు బంగారమ్మ అవ్వకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. బంగారమ్మ అవ్వ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ పూజారులు ఎమ్మెల్యే అభ్యర్థికి తీర్థ ప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. గ్రామానికి చేరుకున్న వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు జి భీమారెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును ఈ నెల 13న వినియోగించుకోవాలని ఖమ్మం లోక్సభ నియోజకవర్గ ఎన్నికల సాధారణ పరిశీలకులు డాక్టర్ సంజయ్ జి కోల్టే అన్నారు. ఖమ్మం లోక్సభ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్, వ్యయ పరిశీలకులు అరుణ్ ప్రశాంత్ కృష్ణస్వామి, శంకర్ నంద్ మిశ్రాలతో కలిసి స్వీప్ కార్యాచరణలో భాగంగా ఓటరు చైతన్యం కొరకు ఐడీఓసీలోని వివిధ శాఖల అధికారులు సిబ్బందితో చేపట్టిన బైక్ ర్యాలీని నూతన కలెక్టరేట్ వద్ద జెండా ఊపి ప్రారంభించారు. బైక్ ర్యాలీలో రిటర్నింగ్ అధికారితో పాటు ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ ఆదర్శ సురభి, జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ్ విక్రమ్ సింగ్, జిల్లా స్వీప్ నోడల్ అధికారి, జిల్లా ఉపాధి కల్పన అధికారి శ్రీరామ్, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొని శ్రీశ్రీ సర్కిల్, జడ్పీ సర్కిల్ గుండా ప్రధాన రహదారి వెంట కొనసాగి పెవిలియన్ గ్రౌండ్ వద్ద ముగిసింది.
ఈ వచ్చే ఎన్నికల్లో May 13th మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. ఈరోజు మనకు May 10th, ఇంకా 3 డేస్ ఉన్నాయి. మండే మనకు ఎలక్షన్స్ ఉన్నాయి. మార్నింగ్ 7 o'clock నుంచి ఈవినింగ్ 6 గంటల దాకా. అంటే ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంతకుముందు 5 గంటల దాకానే 7 to 5 PM polling ఉండేది. ఈసారి 7 AM నుంచి 6 PM దాకా పోలింగ్ ఉంటుంది. సో 6 PM లోపల మీరు వెళ్ళి క్యూలో జాయిన్ అయితే మళ్ళీ ఎంత టైం అయినా కూడా 7 అయినా 8 అయినా కూడా మీరు ఓటు వేసుకోవచ్చు. కానీ 6 PM లోపల వెళ్ళి క్యూలో ఉండి ఆ స్లిప్ తీసుకోవాలి. సో మీరు ప్రతి ఒక్కరూ మీ విలువైన ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మొత్తం భారతదేశం మొత్తం కూడా ఈ జనరల్ ఎలక్షన్స్ నడుస్తున్నాయి మన పార్లమెంటు సీట్స్ నింపడానికి కోసం. దాని నుంచి ఎంపీస్ అందరు కలిసి ప్రధానమంత్రిని, మన దేశ యొక్క ప్రధానమంత్రిని ఎంచుకుంటారు. సో అలాంటి 140 కోట్లు మన వరల్డ్స్ లార్జెస్ట్ పాపులేషన్ ఉన్న కంట్రీ ఇండియానే. చైనాని కూడా మనం ఓవర్టేక్ చేశాము.
ఇండియానే world's largest country and world's largest democracy. అంటే ఇప్పుడు ఒక 45 దేశాల్లో ఎలక్షన్స్ జరుగుతున్నాయి ఈ సంవత్సరం. మిగతా 44 దేశాలు కలిపి ఎంతమంది ఓటర్స్ ఉన్నారో భారతదేశం ఒక్కట్లో మాత్రం అంతమంది ఓటర్స్ ఉన్నారు. అంటే ప్రపంచం అంతా కూడా మన భారతదేశం వైపు చూస్తుంది. అంటే ఇంత పెద్ద దేశంలో 96 కోట్ల ఓటర్లు ఉన్న దేశంలో ఎన్నికలు ఇట్లా చక్కగా నిర్వహించవచ్చా, ఎంతమంది పాల్గొంటారు అనేది ప్రపంచం అంతా కూడా చూస్తున్నారు. అంటే మీరు ఎన్నికల్లో వచ్చి మీరు ఓటు వేసినా వేయకపోయినా వచ్చే ప్రభుత్వం మీ మీద పాలిస్తుంది, మీ మీద అంటే పాలన అనేది మీ అందరినీ కూడా అఫెక్ట్ చేస్తుంది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పాలసీస్ అన్నీ కూడా మీ అందరినీ కూడా అఫెక్ట్ చేస్తుంది in a positive way or negative way, whatever it is. So మీరు మీ ఓటుని వినియోగించకపోతే మీ మీద మిమ్మల్ని ఎవరు పాలిస్తారో వాళ్ళ మీద మీకు ఎలాంటి హక్కు లేకుండా పోతుంది. సో దయచేసి మీరు ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కుని వినియోగించుకోవాలి.
కాకినాడ జిల్లా కొత్తపల్లి మండల శ్రీరాంపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్ 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎన్నుకునే బాధ్యత మనందరిపైన ఉందని తెలిపారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరూ తీసుకుంటే మరొకసారి మన నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు నేను తీసుకుంటానని తెలిపారు.
అదేవిధంగా గ్రామంలో సతీష్, ఇంకా అందరు కూడా యువకులు, పెద్దలు, నాయకులు, యాదవ సంఘ నాయకులు, అన్ని కులాల నాయకులు, పెద్దలకి, సోదరిమణులకి అందరికీ కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు ఇంకా 2 రోజుల్లోకి వచ్చేసాం, దగ్గరగా వచ్చాం. ఫ్యాను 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 ఫ్యాను, ఎక్కడైనా సరే రాష్ట్రం అంతా ఫ్యానే. ఇప్పటికే రిపోర్ట్లు వచ్చే కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిపోర్ట్ చెప్తున్నారు. మన పిఠాపురం నియోజకవర్గం కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ నెగ్గుతుంది, ఎంపీగా సునీల్ గారు నెగ్గుతారు, ఎమ్మెల్యేగా మీ ఆడపడుచు. కాబట్టి మీ అందరూ ఇంత పొద్దున్నే నేనే ఇంకా అరగంట లేట్ చేశాను, లాగలరా లేరా అని.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు నమ్మి ప్రజలు 10 సంవత్సరాల పాటు అధికారం ఇస్తే రాష్ట్రంలో దౌర్జన్యపూరిత దోపిడీ కుటుంబ ఆధిపత్య పరిపాలన సాగించి రాష్ట్ర సంపాదన దోచుకున్నారని, అలాంటి పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో బొందపెట్టాలని తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర committee chairman professor Kurapati Venkatanarayana ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఖమ్మం మహానగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణతో పాటు పూలే ఆశయ సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ సంగని మల్లేశ్వర్, విశ్రాంత ఆచార్యులు వడ్డే రవీందర్, టీపీ జాక్ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ భట్టు రాజేందర్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశంలో కేఈ విశ్రాంతి అధ్యాపకుల సంఘం ప్రధాన కార్యదర్శి వడ్డే రవీందర్, టీపీ జాక్ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ భట్టు రాజేందర్, ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి సర్దార్ తదితరులు పాల్గొన్నారు.
ముక్త భారత్ ముక్త కాంగ్రెస్ పేరుతో 2014లో మరి పేద వర్గాలకు ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో కులగణన లేకపోవడమే వెనుకబాటుకు కారణమని పెద్ద పెద్ద మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి మోడీ ప్రభుత్వం మరి దశాబ్ద కాలం పాటు పరిపాలించి కూడా కులగణన ఊసెత్తకుండా మరి కోల్డ్ స్టోరేజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి అయ్యా మోడీ గారు, మరి బీసీ, నేను బీసీ ప్రధానమంత్రి అని పదే పదే చెప్తా ఉంటావు. బీసీ ప్రధానమంత్రిగా ఉండి కనీసం బీసీ మంత్రిత్వ శాఖ లేనటువంటి పరిస్థితి ఈరోజు బీజేపీ ప్రభుత్వం కనిపించింది. మరి అదేవిధంగా మరి కులగణన విషయంలో సత్సారం చేసి దాదాపుగా దాటవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నదనేది మనకు అనేక అంశాలు ఇక్కడ మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాయి. ఎందుకంటే అబ్కి బార్ 400 పార్ అనే నినాదంతో ఈరోజు మరి మూడోసారి హ్యాట్రిక్ కొట్టాలని ఒక కుటిల ప్రయత్నం చేయడం వెనుక చాలా దురుద్దేశం ఉన్నదనేది ఈరోజు మరి చైతన్యవంతమైనటువంటి మరి ప్రజాస్వామ్యవాదులు, మరి రాజకీయవేత్తలు దాన్ని పసిగట్టి ఈరోజు ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో 2014లో చెప్పినటువంటి అయోధ్య రామ జన్మభూమి అనే నినాదంతో వచ్చిండు. తర్వాత మనకి తర్వాత వచ్చినటువంటి పరిస్థితి చూసినాం. తర్వాత 370 ఆర్టికల్ రద్దు విషయంలో కావచ్చు, ట్రిపుల్ తలాక్ విషయంలో కావచ్చు, మరి రెండోసారి ఎన్ని ఆగడాలు చేసిండో మనం చూసినాం. మరి మూడోసారి కనుక అవకాశం ఇస్తే
దేవుడి ఆశీస్సులతో ప్రజల అండతో జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి అవుతారని, నాలుగోసారి ఎమ్మెల్యే అవుతారని మంత్రాలయం వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా కోసిగిలో శుక్రవారం స్థానిక మెయిన్ రోడ్డు గుండా నిర్వహించిన రోడ్ షోలో భారీగా కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అడుగడుగునా బాలనాగిరెడ్డికి నీరాజనాలు పలికారు. ఎంపీపీ లవకుశ ఈరన్న, సర్పంచ్ కుమారి అయ్యమ్మ, నాడిగేని నరసింహులు, మండల ఇన్ఛార్జి మురళీరెడ్డి అధ్యక్షతన కోసిగిలో భారీ ర్యాలీ నిర్వహించి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బెట్టన్న గౌడ్, మాణిక్యరాజు, హోలగుంద కోసిగయ్య, శ్రీనివాసారెడ్డి, మహంతేష్ స్వామి, జగదీష్ స్వామి, మంగమ్మ, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మనం ఒక బిచ్చగాళ్ళు ఉన్నట్లు ఇప్పుడు అది గుర్తుపెట్టుకోవాలి. అది పోయి నువ్వు దౌర్జన్యంగా మాట్లాడితే ప్రజలు భయపడతారు అనుకున్నావా? వాళ్ళు భయపడరు. వాళ్ళు చేయాల్సిన పని 13 తారీఖు ఏం చేయాలో ఆ పని చేసి చూపిస్తారు మీ అందరికీ.
మీరు ఆలోచన చేసుకోవాలి. కోసిగి టౌను మండలము ప్రజలు ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉందనేది ఒక్కసారి మీ మనసులో ఆలోచన చేసుకుంటే తప్పకుండా రేపు 13వ తారీఖు మీరు కూడా ఆలోచన చేసుకునే ఓటేస్తారని చెప్తున్నాను. గుర్తు పెట్టుకోవాలి మీరు అందరూ. వాళ్ళ దౌర్జన్యాలు మనమే భయపడము, కానీ మనకు అలాంటి వద్దు అని చెప్తున్నా అంతే తప్ప నేను గలాటాలు పెట్టాలనుకుంటే 2019 నుంచి 24 వరకు ఎవరు ఉండేవాళ్ళే కాదు. అలాంటివి ఎందుకు మనకు? అందరూ మన వాళ్ళు అనుకుని పోయేవాడు మా జగన్మోహన్ రెడ్డి. అలాంటప్పుడు ఆయన పద్ధతిలో పోయే అలవాటు మనకు కూడా వచ్చింది. అంతేగాని పేదలకు మంచి చేయాలి తప్ప పేదలు పథకాలు చేస్తామని చెప్పండి, పేదలు పథకాలు ఇప్పిస్తామని చెప్పండి, ఇంకా మీరు చేసే మంచి పనులు చెప్పుకోండి తప్ప మేము వస్తే ఈ పని చేస్తాం, అంగళ్ళన్నీ బంద్ చేస్తారంట. 240 అంగళ్ళు గిరాకీ వ్యాపారం అంట. ఇంకా అలాగే ప్రతి షాపుకి వ్యాపారం పెడతారు. ఇంకా ఇది వాళ్ళ పని. అలాంటి పని ఇచ్చేస్తున్నారు వాళ్ళు. దయచేసి మీరు ఆలోచన చేసుకోవాలి. ఈ మండలం ప్రశాంతంగా పెట్టారు. ఇదే ప్రశాంతత కావాలని మన మనసులో ఉంటే రేపు 13వ తారీఖు తప్పకుండా 2 సార్లు గుర్తు ఓటు వేయాలి మీరు. ఒకటి మీ వాల్మీకి సోదరుడు డివై రామరెడ్డి, ఇంకోటి మీ మనిషి అనే మీ
సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి రావి శ్రీనివాస్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణక్క తరపున కాగజ్ నగర్ మార్కెట్లో ప్రచారంలో భాగంగా సిర్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి రావి శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్రంలో 10 సంవత్సరాలుగా బీజేపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ గత పార్లమెంటు ఎన్నికలు ఆదిలాబాద్ ఎంపీ స్థానం బీజేపీ పార్టీకి ప్రజలు పట్టం కట్టినా ఈ ప్రాంతానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కేవలం మతాల పేరిట రాజకీయం చేస్తూ ప్రజలను మభ్యపెడుతున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఆదరించినట్టు కేంద్రంలో ఆదరించాలని కోరుతూ గడిచిన 3 నెలల్లో ప్రజలకు అందుబాటులో 3 పథకాలను అమలు చేసి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ ఏకకాలం చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అంటూ మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఆదిలాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ చేతి గుర్తు కోటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాగజ్ నగర్ పట్టణ నాయకులు పాల్గొన్నారు. మాడుగుల నియోజకవర్గం కోటపాడు మండల కేంద్రంలో తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ డోకల లక్ష్మీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీలో వందలాది మంది మహిళలు, తెదేపా, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనడంతో తెలుగుదేశం పార్టీలో జోష్ కనిపించింది. ఎంతో హుషారుగా తీన్మార్ కోలాటాలతో మొదలైన ఈ భారీ ర్యాలీ కోటపాడు వీధులు తిరుగుతూ 3 రోడ్ల కూడలి చేరుకుంది. కూటమి అభ్యర్థుల గెలుపుకు ప్రచారానికి వచ్చిన బుల్లితెర సెలబ్రిటీలు కార్తీక దీపం సీరియల్ ప్రేమ నిరూపం దంపతులు, సీఎం రమేష్ సోదరి వచ్చి సందడి చేశారు. వైఎస్ఆర్ ప్రభుత్వంపై, ప్రభుత్వం చేసిన విధ్వంసకర పాలనపై తమదైన శైలిలో ప్రసంగించడంతో కరతాళ ధ్వనులతో మహిళలు స్వాగతించారు.
చోడవరం, తుని వరకు నర్సీపట్నం వెళ్ళి 6 లేన్ రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇటువంటి వ్యక్తులు రావడం చాలా అదృష్టం. అలా సత్యనారాయణమూర్తి గారు 4 సార్లు పరవాడ కానీ పెందుర్తి కానీ 4 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఒకసారి మంత్రి కూడా అయ్యారు. ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు, ఎన్నో ఫార్మసిటీలు, ఎన్నో అభివృద్ధి చేసి ఉపాధి కల్పించారు అందరూ కూడా. అటువంటి వ్యక్తి కూడా ఇవాళ మన మాడుగుల్లో పోటీ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ కూడా ఇవాళ దేవరాపల్లి ఒక మండలం ఒకటే 15,000 ఓట్లు మెజార్టీ వస్తుందని ఇవాళ సభలో మనం చెప్పడం జరిగింది. అలా సీడ్కాడ మండల పార్టీ ప్రెసిడెంట్ ఎర్రప్పారావు, ప్రెసిడెంట్లు, సర్పంచ్లు అందరూ కూడా ఎంపీటీసీలు మన సీడ్కాడలో జాయిన్ అయిపోయారు. అలాగే మాడుగుల్లో కూడా జాయిన్ అయిపోయారు. మన కోటపాటి మండలంలో కూడా చాలా మంది జాయిన్ అయిపోయారు. ఈ గెలుపుని ఎవరు కూడా ఆపలేరు. బుచ్చాయిలేడు ఎంపీ మన మంత్రి ఉన్నాడు, ఆ కొడుకే పెద్ద వ్యతిరేకత చేస్తున్నాడు. మా నాన్న ఓడించండి ఇంటింటి చెప్తున్నాడు. ఇంట్లో లేని న్యాయం ఈ న్యాయం చేయలేని వ్యక్తి ఈ నియోజకవర్గం ఏడు చేస్తారని మీ సభ చెప్తున్నాను. దయచేసి ఒకటే ఆలోచించండి ప్రజలారా, మీరందరూ కూడా ఈ గెలుపుని
చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ లక్ష్మీపురంలో టీడీపీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై దాడి. 25వ వార్డు కౌన్సిలర్ మణితో పాటు పలువురికి గాయాలు. పీఈఎస్ మెడికల్ కాలేజీకు తరలింపు. వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన. సంఘటన ప్రాంతానికి చేరుకున్న పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ దళితులందరూ ఏకమై ఎమ్మెల్యే జగన్మోహన్ రావుని గెలిపించండి, ఫ్యాన్ గుర్తుకు మీ ఓటు వేయండి. ఎమ్మెల్యేగా జగన్మోహన్ రావు గెలిపిస్తే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని జైభీం శ్రీనివాస్, బోడపాటి బాబురావు, మన్యం యేసుదాసు అన్నారు. మా సామాజిక వర్గం పూర్తిగా ఎమ్మెల్యే జగన్మోహన్ రావుకి మద్దతు ఇస్తున్నామని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జైభీం శ్రీనివాస్ని. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి. మన నందిగామ నియోజకవర్గంలో మన డాక్టర్ గారు అందరి వారు సౌమ్యుడు మొండితోక జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరిచి మరొకసారి అసెంబ్లీ కనుక పంపిస్తే అన్ని వర్గాలకి న్యాయం జరుగుతుంది. ఈ సందర్భంగా రెండు పాయింట్లు చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా దళితులందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటు వేయండి. మన నందిగామ నియోజకవర్గంలో దాదాపు మన దళితులు మొత్తము 50,000 పైగా ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ మన డాక్టర్ గారికి ఓటు వేసి మరొకసారి ఎమ్మెల్యేగా పంపిస్తే మన నందిగామ నియోజకవర్గంలో ముఖ్యంగా దళితులందరికీ మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. దళితులతో పాటు మన ఎస్టీ వర్గానికి, మన బీసీ వర్గానికి, మన మైనార్టీ వర్గానికి, మరి మన బడుగు బలహీన వర్గానికి, మరియు అగ్రవర్ణం ఉన్న పేద వర్గానికి కూడా మంచి మేలు జరుగుతుంది. మన డాక్టర్ గారు మరొకసారి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీ.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. రేపు 13వ తారీఖు జరగబోయే రాష్ట్ర ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి మహాత్మా గాంధీ కన్న కలలు ఈ రాష్ట్రంలో మరి చేసి చూపించాడు. పాఠశాలలు, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, హాస్పిటల్స్ అన్నీ ఎంతో అభివృద్ధి చేశాడు. మరి అందులో భాగంగానే అంబేద్కర్ ఆలోచన విధానం బీసీ, ఎస్సీ, మైనార్టీల కోసం ఎంతో అహర్నిశలు పనిచేసిన మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచి రేపు రాబోయే ఎలక్షన్లో మన ఎమ్మెల్యే డాక్టర్ జగన్మోహన్ గారిని, అట్నే కేశినేని నాని ఎంపీ గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక ఓట్లతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. భావితరాలు గర్వపడేలా డోన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చేశాం. డోన్ పట్టణంలో నిర్వహించిన ఆర్య వైశ్యుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి బుగ్గన వెల్లడి. లేనిపోని హామీలతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందంటూ మాజీ మంత్రి ఎర్రబెల్లి విమర్శలు. 6 గ్యారంటీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని ఆరోపణ. కుప్పం మున్సిపాలిటీ లక్ష్మీపురంలో వైసీపీ కార్యకర్తలపై టీడీపీ నేతల దాడి. 25వ వార్డు కౌన్సిలర్ మణితో పాటు పలువురికి గాయాలు. పిఎస్ మెడికల్ కాలేజీకు తరలింపు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రజలకు పిలుపునిచ్చిన ఖమ్మం లోక్సభ నియోజకవర్గ ఎన్నికల సాధారణ పరిశీలకులు. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.